పఠాన్ ఫోన్ చేసి ఫోన్ ఎత్తావు.
రేపు పేకాటకి టైం అవుతుందిరా మనకు.
నేను రావడం లేరా, మానుకునే ఈ రోజు నుంచి పేకాట.
ఏమిరా?
ఏ, ఈరోజు తారీఖు ఎంతరా?
3వ తారీఖు.
మనము పోయిన నెల 1వ తేదీ నుంచి ఇంతవరకు పేకాట ఆడినాం. లెక్కాచారం వేసి చూస్తే నాది 1,00,000 రూపాయలు లెక్క పోయిందిరా.
ఎవనివరా నువ్వు?
అదేందిరా, ఈ మధ్య కాలంలో 10 10 సార్లు గెలిచినావు నువ్వు, మళ్ళీ 1,00,000 రూపాయలు పోయిందంటావు.
అదెట్లా?
ఎట్లంటే 15 సార్లు 20 సార్లు గెలిచిన మాట వాస్తవమే. మనం గెలిచినప్పుడు బారు పోయి మందు అవుతాం, ఆడ సగం లెక్క అయిపోతాది. మనం పేకాటలో లెక్క పోగొట్టుకున్నప్పుడు చంద్రన్న దగ్గర 10 రూపాయలు అడిగి తీసుకుంటాం. గెలిచిన పొద్దు ములాజు లేకుండా రాబట్టుకుంటాడు.
చంద్ర.
ఆ మరుసటి రోజు మళ్ళా అప్పు చేసి ఆడాల్సిందే.
ఏం చెప్పావురా?
ఆట క్లోజ్ చేసి వచ్చే టయానికి మేజు కట్టి రావాలా. ఇంకా ఏందిరా మనకు మిగిలేది?
అవునా, ఏదో ఆలోచించాల్సిన మాట ఇది.
కాదురా, ఈ నెలలో మీ ఇద్దరికి ఎంత మిగిలిందో ఎంత మిగిలిందో ఒకసారి లెక్కాచారం వేసుకొని మీకే అర్థమవుతుంది.
ఒక నిమిషం ఉండు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
నాది 70,000 నా లాస్ వస్తుంది.
నీకురా?
రే నాకు కూడా దగ్గర దగ్గర 60,000 పైన ఉందిరా.
ఏమో, ఈ విధంగా అయితే మన సంసారాలు గుళ్ళవుతారే స్వామి, మనం కూడా మానుకుందాం.
రే, ఒక్క రోజు మనం పేకాటకు పోకపోయే కొద్దీ చంద్రన్న ఫోన్ చేస్తాడు రా.
ఏయ్ చంద్రాదేం పోతుందిరా స్వామి, 10 రూపాయలు వడ్డీ వచ్చేది, మేజు వచ్చేది.
రే చంద్ర ఎంత పంకపోయినా మన పేకాటకు రామని చెప్పేశాను రా.